పరకాల పట్టణంలోని ఈద్గా మైదానంలో రంజాన్ పండుగ పురస్కరించుకుని ముస్లిం సోదరులతో కలిసి ప్రార్థనలు చేసిన పరకాల పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కొయ్యాడ శ్రీనివాస్ మరియు కాంగ్రెస్ నాయకులు సోదా రామకృష్ణ ఈ సందర్భంగా మాట్లాడుతూ రంజాన్ ముస్లింల పవిత్ర పండగని, వారు సంపాదించిన దానిలో 10వ వంతు బీద ప్రజల కోసం ఖర్చు చేయాలని ప్రవక్త సందేశమన్నారు. దాదాపు 30 రోజుల పాటు కఠోర ఉపవాస దీక్షలు చేపట్టిన ముస్లిం సోదరులకు రంజాన్ శుభాకాంక్షలు తెలిపారు. భారతదేశం భిన్నత్వంలో ఏకత్వం కలిగి ఉంటుందని, ముస్లిం, క్రైస్తవ, హిందూ మతంలో కలయిక అన్నారు.
ప్రపంచవ్యాప్తంగా ముస్లిం సహోదరులు అందరూ కూడా 30 రోజులు ఉపవాస దీక్షలు ఉండి మరి ఈరోజు చివరి ఉపవాస దీక్ష ముగించుకొని ఈదుల్ ఫిత్రత్ రంజాన్ పండుగను అంగరంగ వైభవంగా పరకాల్లో నిర్వహించుకోవడం జరిగింది. మరి ముస్లిం సోదరులకు అందరికి కూడా పేరు పేరున మరి ఈదుల్ ఫిత్రత్ మరియు ఈద్ ముబారక్ తెలియజేసుకుంటూ మహమ్మద్ ప్రవక్త యొక్క సిద్ధాంతాలను ఆచరణలో తీసుకొని మరి 30 రోజులు ఉపవాస దీక్షలు ఉండి మరి వాళ్ళ సంపాదనలో 10వ వంతు భాగం పేదలకు పంచిపెట్టే ఈ మహత్తరమైన పండుగ కార్యక్రమం అన్ని అందరూ కూడా అవలంబించాలని చెప్పి తెలియజేసుకుంటూ పవిత్ర రంజాన్ శుభాకాంక్షలు ప్రతి ఒక్కరికి కూడా అందరూ సుఖంగా ఉండాలి, సౌభాగ్యంగా ఉండాలని కోరుకుంటూ మరొకసారి ఈద్ ముబారక్ తెలియజేసుకుంటాం.
పరకాల పట్టణ కేంద్రంలో ముస్లిం సోదరులకు ముందుగా రంజాన్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. పరకాల పట్టణ కాంగ్రెస్ పార్టీ పక్షాన, మా ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి గారి పక్షాన ఈరోజు చాలా పవిత్రమైనటువంటి రోజు. ఈరోజు నెల రోజులు ఒక్క పొద్దులు పాటించి వారి యొక్క దేశం బాగుండాలి, రాష్ట్రం బాగుండాలి, ఎక్కడ ఉన్నటువంటి ప్రజలు బాగుండాలి, అందులో మేము ఉండాలనే విధంగా వాళ్ళు ఒక్క పొద్దులు దీక్షలు చేసి ఈరోజు రాష్ట్రం అంతా దేశం అంతా బాగుంటే ఈ మనం అందరం బాగుంటాం అనే ఒక ఆలోచనతో వాళ్ళు తీసుకున్నటువంటి ఈరోజు వాళ్ళు సంపాదించినటువంటి దాంట్లో ఎంతో కొంత పేదలకు పంచిపెట్టాలనే ఒక ఉపవాస దీక్షలలో ఉండి ఈరోజు రంజాన్ పండుగ వాళ్ళ కుటుంబాలతో సంతోషంగా జరుపుకొని వాళ్ళు కూడా అష్టైశ్వర్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని అల్లా దేవుణ్ణి ప్రార్థిస్తూ మనందరం కూడా ఈరోజు దేశవ్యాప్తంగా కూడా ముస్లిం సోదరులందరికీ రంజాన్ పండుగ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము.